Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి warm silk అండి. వామ్ సిల్క్లో క్రష్ వస్తుంది. న్యూ ప్యాటర్న్ అండి. బార్డర్ లేదంటే జరీ వీవింగ్ అండి. బూటీస్ ఉంటాయి మొత్తం all over. Blouse brocade blouse వస్తుంది. ఇది పళ్ళు. మీకు బయట మార్కెట్లో 2000 వరకు ఉంటాయండి సారీస్. మన దగ్గర వచ్చేసి జస్ట్ ఓన్లీ 1359. పోస్ట్ చార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ అండి. డెలివరీ 1 వీక్ పడుతుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి వైలెట్ కలర్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. Lakshmi white house. Shop number వచ్చేసి 238. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. మెజంతా కలర్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు. పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్, ఇది పళ్ళు. మెహందీ.